నేను సకల విధాల ప్రయత్నం చేస్తున్నా. ఎన్ని చేసినా చేయలేకపోతే ఈరోజు నేను చూస్తే ఒకసారి చాలా బాధేస్తుంది.
మనం విజయవాడలో సింగనగర్ దాని పక్కన ఉన్న ఏరియాలన్నీ మునిగిపోయాయి అని చెప్పుకుంటున్నాం కదా, అంతకంటే ఎక్కువగా మునిగిపోయి ఎలాంటి సహాయం అందని జనాలు కూడా ఉన్నారు. ప్రస్తుతం అయోధ్య నగర్ ఏరియాలో ఉన్నాము. ఈ అయోధ్య నగర్కి సంబంధించిన డొంక రోడ్డు అనమాట, రైల్వే ట్రాక్ పక్కనే ఉంటుంది ఇది. చూడండి ఎలా మునిగిపోయిందో ఇది మొత్తం వాటర్తో. ఎటు చూసినా మీకు వాటరే కనపడుతుంది. మొత్తం ఈ జనాలు చూడండి పాపం ఎలా ఉన్నారు. మొత్తం ఇదంతా మునిగిపోయింది. సమస్య ఏంటంటే వీళ్ళకి మెయిన్ ప్రాబ్లం వచ్చి వాటర్, అలాగే ఈ పాలు, మెడిసిన్ ఇలాంటివి అనమాట.
ఫుడ్ ఏది కదా, ఏది అందట్లేదు.
ఫుడ్ కొంతమందికి అందుతుంది, కొన్ని ఏరియాలో అందట్లేదు. వీళ్ళందరూ కూడా ఇదే నీటిలో ఇలాగే ఉన్న పరిస్థితి. మరొక యాంగిల్లో చూపిస్తాను. వరద అనుకుంటే మనం ఒక విధమైన కష్టాలు ఉంచుకుంటాం, అంటే చుట్టూ నీళ్లు నిండిపోవడం, దాంతో వరద అనుకుంటాం. కానీ అసలైన కష్టాలు వరద అయిపోయిన తర్వాత మొదలవుతాయండి. ముఖ్యంగా ఇదిగో ఇలా నీరు నిలబడిపోవడం, దీంతో పాటుగా ఈ మెడిసిన్స్, ఫుడ్ అన్నింటిని మించి వాటర్ అండి. వాటర్ చాలా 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 కంటామినేటెడ్ అయిపోతుంది ఇలాంటి చోట. అది చాలా ప్రమాదం. దాని మీద దృష్టి పెట్టాలి. వాటర్ ప్రస్తుతం వాటర్ బాటిల్స్ పంచుతున్నారు, గవర్నమెంట్ పంచుతుంది, స్వచ్ఛంద సంస్థలు పంచుతున్నాయి, ఈ పొలిటికల్ పార్టీస్ పంచుతున్నాయి, ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఇది సరిపోదు. ఈ వాటర్ ఇది వీలైనంత తొందరగా దీన్ని ఇక్కడి నుంచి తరలించాలి. ఈ వాటర్ని అంటే అవతల లైన్లో మోటార్స్ పెట్టి తోడేస్తున్నారు. ఇది కూడా అలాంటిది ఏదో చేయాలి. సమస్య చూడండి, నిన్నటి వరకు మనకి వరద నీరు ఎర్రగా ఉండేది కదా, ఇప్పుడు ఈ నీరంతా కూడా ఈ గ్రీన్ కలర్లో ఉంది. అంటే దాని అర్థం ఇది నిలవ ఉండిపోయిన నీరు. అది అసలు సమస్య. ఇది చాలా ప్రమాదకరం. వరద తగ్గిన తర్వాత మొదలయ్యే ప్రమాదాలు చాలా ఉంటాయి. ముఖ్యంగా ఈ అంటురోగాల ప్రబలనం కానీ, ఈ మురికి పేరుకుపోవడం కానీ, ఇవి వీలైనంత ఇవి త్వరగా గవర్నమెంట్ దృష్టి పెట్టాల్సిన అంశాలు. ఇదిగో మొత్తం వీళ్ళందరూ వాటర్లోనే ఉండాల్సిందే. మొత్తం ఈ నీళ్లలోనే వీళ్ళ కాలం గడుపుతున్నారు లేడీస్. ఇప్పుడు వీళ్ళు ఆ చివరి దాకా వెళ్ళాలట. ఇప్పుడు వీళ్ళు ఇక్కడి నుంచి వచ్చి ఏమవుతుందంటే, ఎక్కడైతే ఈ ఆహార పదార్థాలు పంచుతున్నారో అక్కడికి వచ్చి ఇగో ఈ వాటర్ ఇవన్నీ తీసుకుని వెళ్తున్నారు. కానీ ఫుడ్ ఇలాంటివి సాధారణంగా ఏం జరుగుతుందంటే, ఇంత దూరం నుంచి వచ్చి లోపల ఇక్కడ తీసుకునేసరికి ఆల్రెడీ బయట ఉండేవాళ్ళు తీసుకుని వెళ్ళిపోతున్నారు వాటర్. దాంతో వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఏమో మీకు వస్తున్నాయి మొత్తం?
ఏ అంతులేదే, మా సందులోకి రావట్లే అసలు.
అసలు రావట్లేదు.
మా సందు మేము బయటకు వచ్చి తీసుకుంటున్నాం. మా సందులోకి రావట్లా,
అంటే ఎవరైనా నాయకులు ఎవరైనా వస్తున్నారా?
ఎవరు రాలా.
రాలే.
మా సందులో మటుకు ఎవరు రావట్లా. ఇటు వచ్చి రోడ్లకు వచ్చి తీసుకుంటున్నాం మేము అంతే. అంతేనయ్యా.
4 రోజుల నుంచి ఇదే పరిస్థితి.
ఇదే 5 రోజులు బట్టి 4 రోజులు 5 రోజులు 2 రోజులు కరెంట్ కూడా లేదు మాకు.
చూడండి, ఇంత నీళ్ళల్లోనే నిజం చెప్తున్నాను, ఇదంతా కంప్లీట్ డ్రైనేజ్ కూడా కలిసిపోయి చాలా భయంకరమైన స్మెల్ వస్తుంది అనమాట. జనరల్గా వాటర్ కంటామినేషన్ కాకుండా చూసుకోవాలి ఇక్కడ, అది చాలా ప్రాబ్లం ఇక్కడ. ఇగో ఇదే సందుల్లోనే వీళ్ళు ఇక్కడ కాలం గడుపుతున్న పరిస్థితి చాలా భయంకరంగా ఉంది సిచ్యువేషను. ఖచ్చితంగా దృష్టి పెట్టాలి. ముఖ్యంగా వీళ్ళు ఇక్కడ లోకల్ లీడర్స్ కావచ్చు, లేకపోతే ఎవరైతే ఇక్కడ అడ్మినిస్ట్రేషన్కి సంబంధించిన వ్యక్తులు ఉంటారో వాళ్ళు కంపల్సరీ దృష్టి పెట్టాల్సిన ఏరియా ఇది. అయోధ్య నగర్ డొంక road railway track పక్కనే ఏరియా. మొత్తం చాలా మంది ముసలోళ్ళు, చిన్నపిల్లలు లోపలే ఉన్నారు ఇక్కడ. దీని మీద ఎన్ని రోజుల నుంచి ఉంటున్నారు ఇక్కడ? ఎలాగా
3 రోజుల నుంచి ఉంటున్నామండి.
ఇదే నీళ్ళు
ఇదే నీళ్ళు.
ఎలాగ మరి ఇక్కడ మరి ఫుడ్ అది ఎలాగ మీకు పంచుతున్నారు?
వస్తుందండి. పంచుతున్నారు. ఈరోజు పంచలేదు. నిన్నటి నుంచి అయితే పంచారు. పాలు అవి అన్నీ ఇచ్చారు.
మరి ముందు 2 రోజులు
ముందు 2 రోజులు రాలేదండి. ఆహా! ఇంత వాటర్ లేవండి. నిన్నటి నుంచి నిన్నటి నుంచి వచ్చేసినాయి.
నిన్న నుంచి వచ్చేసింది వాటర్
3 రోజుల నుంచి వచ్చినాయండి వాటరు. భోజనాలు, పాలు ఇవన్నీ అయితే నిన్నటి నుంచి ఇచ్చారు.
ఇక్కడ వచ్చారు.
ఆ! ఆ!
మరి లోపల అందట్లేదు అంటున్నారేంటి?
లోపలండి.
లోపల వాళ్ళకి అంటే బయట వాళ్ళు ఇక్కడ వచ్చేసరికి అయిపోతుందమ్మా అంటున్నారు.
ఆ! ఆహా! అందట్లేదేమో మరి. మాకైతే అందినాయండి.
ఫస్ట్ అయినా అవుతుంది.
ఆ! అందుతున్నాయండి. ఈరోజు మాత్రం అక్కడెక్కడో స్కూల్ దగ్గర ఇస్తున్నారు అన్నారు మరి. మరి వెళ్ళాలి. హ్మ్.
ఇది ఎప్పుడు వాన వచ్చి నింతేనా ఇది రోడ్డు?
ఎప్పుడు <laughs> వచ్చిన అంతేనండి.
అంతే.
హ్మ్.
మరి ఏం అడగరా మీరు రోడ్లకు వచ్చినప్పుడు?
హ్మ్. అడుగుతామండి. ఎందుకు అడగమండి? వాళ్ళు చేసే చేస్తానే ఉన్నారు. చెయ్యంది ఏముందండి? ఆ! బాగా చేస్తున్నారు ప్రజలకు అందరికి. ఎంత చేసినా సరిపోవడం లేదు అది.
సరే,
అంతే. ఇంక వాళ్ళేం చేస్తారు? చేయాల్సినవన్నీ చేస్తున్నారండి.
ఇది ప్రధానంగా ఈవిడ చెప్తుంది విజయ్ గారు ఏంటంటే గవర్నమెంట్ చేస్తుంది కానీ సరిపోవడం లేదా చేస్తుందని చెప్తున్నారు. మొత్తం ఇళ్ళన్నీ కూడా మునిగిపోయాయండి మొత్తం వాటర్లోనే. ఇది అయ్యా ఎటు చూస్తే నీళ్ళే కనపడుతున్నాయి.